సేవను కూడా ఈ 16 రోజుల పాటు కూడా వైవిధ్యభరితంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ 16 రోజుల పాటు జరిగేటువంటి ఉత్సవాలు 21వ తేదీ గురువారం నుంచి ప్రారంభమవుతున్నాయి. మొదటి రోజైనటువంటి 21వ తేదీ గురువారం రోజున శ్రీ స్వామివారికి ఉదయం 6:30 క్షీరోదక పాలతో అభిషేకం జరుగుతుంది. ఆదిమూల గణపతికి మహారాజు వలె అలంకరణ ఉంటుంది. ఉదయం 10 గంటలకు ఈ 16 రోజుల ఉత్సవ కార్యక్రమాలు గణపతి పూజ, పుణ్యాహవాచనం, నాంది పూజలతోటి ఉత్సవాలు ప్రారంభం చేసుకుంటూ, అలాగే త్రిగుళ్ళ శ్రీనివాస శర్మ గారిచే ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా పంచాహ్నిక దీక్షతో 5 రోజుల పాటు లక్ష లక్ష్మీ గణపతి మూలమంత్ర హవనం కూడా ఆ రోజున పూజ ప్రారంభం చేసుకోబోతున్నాం. తదుపరి 12 గంటలకు ఆ రోజున మాస శివరాత్రిని పురస్కరించుకొని ప్రత్యేక పూజలు ఉంటాయి. సాయంత్రం 6 గంటలకు శ్రీ స్వామివారికి సహస్ర మోదకాలతో లడ్డూలచే సహస్రనామార్చన పూజ ఉంటుంది. సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా 7 గంటలకు SS Kuchipudi Kalanilayam Hyderabad dance master Nampally Nagasri బృందం వారిచే కూచిపూడి నృత్య ప్రదర్శనలు, 7:45 మహారాజ దర్బార్ సేవ ఉంటుంది. 22వ తేదీ శుక్రవారం రోజున శాకములతో అలంకరణ చేయడం.